మారు మనసు పొందినవాడు ఎలా ఉంటాడు? శత్రువును ప్రేమిస్తారు, హింసించు వారి కొరకు ఏం చేస్తారు? ప్రార్థిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇద్దరు గొడవలు పడుతుంటే ఏం చేస్తారు? ఉప్పు పెట్రోల్ వేయరు, సమాధానపరుస్తారు. అర్థమైందా? ఒక అక్క ఫోన్ చేసి చెల్లి గురించి చెబుతుంటే, అదంతే, అదొక పిడత మొహంది, చట్టి మొహంది అని ఇక్కడ పాస్టర్లు, వాళ్ళమ్మ క్షమించండి, నాకు చెప్పాలిగా, నాకు ప్రార్థన చేయండి, రేపు క్రిస్మస్ కా సహోదరి మన సంఘానికి రావాలి. చూడండి ఎలా ఉంటారు ఈ మారు మనసు కలిగినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు? ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉంటారు. ఏం చేస్తారు? దీనత్వం కలిగి ఉంటారు ఆత్మలో. ఈ మారు మనస్సు కలిగినటువంటి ఎలా ఉంటారు? సాత్వికులుగా ఉంటారు. అర్థమైందా? మన వినోద్ చెప్తాడు ఇక్కడ, అబ్బా బంజారా హిల్స్లో ఒక ఎస్ఐ అంట, అక్కడ మర్డర్ జరిగి వాడు పరిగెత్తుకుంటూ వస్తాడు. సార్ సార్ మర్డర్ జరిగి అంటాడు. సార్ సార్ అక్కడ కాఫీ తాగుతావా అంటాడు, కూల్ డ్రింక్ తాగుతావా సార్, అక్కడ అలా కొట్టి చంపేస్తారు, కత్తులతో వచ్చేసారు సార్, ఒకటి సార్ పిలిచారు. వినోద్కి అర్థం కాదంటే ఇదేందని, ఎక్కడ ఎక్కడ అంటారు మామూలుగా అయితే, పద పద అంటారు కదా, ఆయన అట్ట అంట, కూర్చో కాఫీ తాగుతావా, ఒక ఐదు కొంచెం రిలాక్స్ అవ్వు, తర్వాత మాట్లాడుతూ అంటాడు. ఏం రిలాక్స్, వాటి టెన్షన్ మధ్య చూస్తే ఆ వ్యక్తిని ఎవరంటే మా ఇంటికి తీసుకొచ్చి డైరెక్ట్గా వినోద్ చెప్పిన దానికంటే ఎక్కువగా ఇంకా రిలాక్స్డ్గా ఉన్నాడు ఆయన. నేను ఎలా ఉన్నారండి మీరు ఎంత ఏంటి అని అప్పుడు చెప్పాడు, పాస్టర్ గారు మీలాగా నేను కూడా దేవుణ్ణి నమ్మాను అన్నాడు. మీలాగా దేవుణ్ణి నేను కూడా రహస్య బిలీవర్ని, నేను ఎవరికి తెలీదు, కూల్గా ఉండటం నేర్చుకున్నా. సాత్వికులు భూలోకమును, ఆ స్టేషన్లో ఆయన పేరు మోగిపోతుంది, అంత మంచోడు ఎవరు లేరని. లంచాలు తీసుకోడంట, ఎవరిని ఏమన్నా బాగున్నారా అంటాడు, బాగున్నారా, తిన్నారా, తాగారు, కాఫీ తాగుతారా? మారు మనసు పొందినవాడు ఎప్పుడు సాత్వికుడిగా ఉండి భూలోకమును, హల్లెలూయా. సాత్వికులు ఎలా ఉంటారు చూడండి, మారు మనసు పొందిన వాళ్ళు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారు. నేను నిజంగా నిన్న మొత్తం మేము 55,000 ఖర్చు పెట్టి వచ్చాను. నేను ఏమి ఆశపడలా. వచ్చేటప్పుడు అందరికీ అక్కడ ఒక ఎవరికి తెలియకుండా, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు వాళ్ళకి 1000 వీళ్ళకి 1000 వాళ్ళకి 1000 అట్టిచ్చేసి వచ్చాను. నేను 10 రూపాయల నోట్లు తీసుకొని వచ్చాను. మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు ఒకటే ఫిక్స్ అయ్యాను, నో నాకు దేవుడు పనివాడు జీతం నాకు ఇక్కడ కాకపోతే వేరే ద్వారా నుంచైనా రాజశేఖర్ గారి ద్వారానే తీసుకొస్తాడు, లేకపోతే సురేష్ గారిని తాకి లోన్ సీపిట కట్ట కట్ట తీసి ఇచ్చినా ఆశ్చర్యం లేదు.
తెలియదు ఆయన స్టైలు, దేవుడి స్టైలు. పనివాడు త్వర పెడతాడంట దేవుడు నా ఆయన బిడ్డలు గీయటానికి. ఇవ్వు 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 అంటా ఉంటాడంట. ఒక 2 గొలుసులు తీసుకొచ్చి ఇచ్చింది బంగారు, మాకు భయం వేసింది. ఇచ్చి పోలీసులు పట్టేస్తుంది. మావిడ ఇట్రా అంటదే, ఇప్పుడేది గబ్బు ఇట్రా తెచ్చి ఇచ్చింది. నాకు భయం వేసింది. అమ్మ ఏందమ్మా ఇదన్నా, నాకు దేవుడు ఇమ్మన్నాడండి. అంతే, ఇదేం తింగరలాగా తెక్కలాగా ఉంది. భయం వేసింది మాకు. నాకు వాళ్ళ చెల్లెళ్ళు కాశ్మీర్లో ఉంటే ఆమె ఫోన్ చేశారు, పాస్టర్ గారు మీ ఇద్దరు మాట్లాడుకుని ఇచ్చేవండి, 7 వారాల నగలు ఉన్నాయి మా దగ్గర, దేవుడు రెండు చైన్లు ఇమ్మన్నాడు ఫస్ట్, తర్వాత అప్పుడప్పుడప్పుడు మీకు ప్రేరేపించినప్పుడు ఇమ్మన్నాడంట. రెండో దఫా వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు ఇస్తారా? అర్థమైందా? ఏలియాకి ఏం చేశాడు? కాకుల ద్వారా. నేను ఒకటే ఫిక్స్ అయ్యా, ప్రతి ఒక్క బిడ్డ నాకు ఎవరి మీద కోపం ఉండదు. ఏడా నాకు ప్రమీల అయినా ఒకటే, అన్ను అయినా ఒకటే. చంద్రబాబు నాయుడు గారికి 2 కళ్ళు అట్టాడు, తెలుగు 2 రాష్ట్రాలు అట్ట, నాకు ఇద్దరు 2 కళ్ళే. మహేందర్ గారు ఒక కన్ను, రవళి ఒక కన్ను. అసలు అందరు ఆశ్చర్యం తెలుసా, రాత్రి వస్తా అందరి గురించి ప్రేయర్ చేస్తా, రవళిని దీవించే అనగానే రవళి లేదు కదా ఇక్కడ. ముగ్గురేసారు క్వశ్చన్ తెలుసా, ఫ్లోలో వచ్చేసింది. అసలు వాళ్ళు లేదు క్యాండిడేట్. మహేందర్ గారు, నర్సింగ్ గారు, శాంసన్ గారు, ప్రవీణ్ గారు, వినోద్ గారు, కుమారి గారు, అందరి పేరు చెప్తా సడన్గా ఏమొచ్చింది, రవళి గారు కూడా ఇచ్చేసారు. అర్థమైందా? తెలియకుండానే ప్రార్థన వచ్చేస్తుంది. వింటున్నారా? అసలు ఎవరి మీద అసలు నాకు ఏం అనిపించదు, చూస్తే అందరూ బాగుండాలి అంతే. ఫ్రీగా ఉన్నాడు. ఎవరిని మనస్సు నా మీద ఆనుకునో వాడిని నేను నా సొంత బిడ్డ. ఎంత నాకు అంత అట్లా ఎఫెక్షన్ వేసింది రాత్రి, నా కన్న కూతురు అనిపించింది నాకు కుమారిని. మీరేమన్నా అనుకోండి, ఇదివరకు వీళ్ళందరిని చూసాడు, నన్ను, ప్రమీల, రవళి వీళ్ళందరినీ అనేవాడిని, సోని, సునీత వీళ్ళందరూ, సంధ్య, అందరు కూతురు, రూతుని, అందరు కూతురు కూతురు అనేవాడు. కానీ రాత్రి ప్రత్యేకంగా నాకు ఒక గర్వకారణం, నా బిడ్డలు, నాకు దేవుడిచ్చిన బిడ్డలు ఆరాధిస్తున్నప్పుడు, దేవుని ఆరాధిస్తున్నప్పుడు దేవుని మహిమపరచు. డబ్బు కాదు ఇక్కడ ఇంపార్టెంట్, దేవుడు నచ్చి మెచ్చే విధంగా మనం ఉన్నామా లేదా, హృదయపూర్వకంగా దేవుని ఆరాధిస్తున్నామా లేదా, నిజాయితీకి దేవుని పని చేస్తున్నామా లేదా, ఎదుటి వ్యక్తి దగ్గర ఏది ఆశించకుండా మనము ఒక వ్యక్తి దొరకంగానే కోడిని కోసినట్టు కోసేద్దాం. No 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 no. ఆ వ్యక్తికి నేను ఎలా ఉపయోగపడాలి, ఆ వ్యక్తికి నేను ఎలా సహాయపడాలి, ఆ వ్యక్తికి ప్రార్థన ద్వారా, నా వాక్యం ద్వారా, నా డబ్బుల ద్వారా, నా ఆదరణ కలిగిన మాట ద్వారా ఏ రకంగా మే హెల్ప్ you అంటూ ఉంటారు.
విన్నారా ఎలా ఉంటారు దేవుని బిడ్డలు? ఆకలి, నీతి వరకు ఆకలి. ఒక వ్యక్తి బాధలు ఉంటే వాళ్ళు నువ్వు అట్లాంటిదని అది దానికి అంతే అవ్వాలి, అది బహుచండాలది అనరు, పనికి మాలింది దానికి అంతే కావాలి అలా అనరు. ఏమంటారు? అయ్యయ్యయ్యో అమ్మ ఇల్లు అన్న ఏందన్న ఇల్లు తీసుకున్నారా మీరు అందొక అవునమ్మా. అయ్యయ్యో ఇదే సంతోషిస్తారే అంటుంది దేవా అంటే బాధ వేసిన అయ్యో అంటారు కదా, అట్లా అంటే ఆడుతామా. ఆమె స్కూల్ ఏందో సిలబస్ ఏందో నాకు అర్థం కాదు, మారు మనసు పొందిందో అసలు నేను పొందానో లేదో కూడా డౌట్ వస్తుంది అంటే మత్తి పోకూడదు. ఒక అబ్బాయి ఒక అక్క ఫోన్ ఆపేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చిందని తిరుగుతున్నాడంట. అందరూ ఏమనుకుంటున్నారంటే అబ్బా ఎంత ప్రేమో అక్క అంటే అనుకుంటున్నారు. అతను ఎందుకు తిరుగుతున్నాడో తెలుసా? అతని మీద కేసు ఫైల్ కాకుండా వాళ్ళ అక్కను చిన్నగా తీసుకొచ్చి ఆ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి ఇటు చెప్పవు దానికి. అతని స్కూల్ అది. కనికరముతో ఉంటారు. మారు మనసు పొందిన వాళ్ళు ఎప్పుడు కూడా హృదయ శుద్ధి కలిగి ఉంటారు. ఎలా ఉంటారు? హృదయము క్లీన్ హార్ట్. అసలు నాకు డే బై డే మార్చేస్తాడు. నాలో ప్రజలందరూ క్రీస్తును చూడాలనుకున్నా అందరూ చూస్తూనే ఉన్నారు. ఎంత డైరెక్ట్ శాంసంగ్ షూట్ చేసాడు కూడా, ఎన్నో రక్తం కాదు, ఏ రక్తం కారుతుంది అయ్యా అంటే నాకు భయం వేస్తుంది, యాడ నుంచి రక్తం కారుతుంది అయ్యా, చేతుల్లో గాయాలయ్యా, తలలో గాయాలు, నాకు భయం వేస్తుంది. వెంటనే నా బాడీ కాలర్ బ్లడ్ కారుతూ ఉంటుంది. అయ్యో అయ్యా అయ్యా నేను ఐదుగురితో తిరిగానయ్యా. ఐదుగురితో తిరిగాడు. పక్కన పాస్టర్ ఇది అట్టాంటిది కాదే నాతో అంటాడు. అది ఇది అట్టాంటిది అది అని ఎట్టాంటిది అదిరా స్వామి, ఇక్కడ ఏసే క్రీస్తులు చూస్తుంటే ఆవా ఏమొస్తుంది? సత్యం వచ్చేస్తుంది. మారు మనస్సు, పశ్చాత్తాపం. యేసు ప్రభు వారిని ఏ విధంగా కన్నీటితో కాళ్ళు మీద కన్నీరు పెట్టి ఆ జుట్టుతో దుడిశారో అదే రకంగా ఆ కన్నీళ్లతో మరి క్రీస్తు స్వరూపం ధరించుకొని ఆ ప్రత్యక్షత కలిగిన నా మీద ఆ కాళ్ళ మీద నీరు కార్చి తుడుస్తున్నప్పుడు భయం వేసింది, ఆశ ఒళ్ళు పులకరించిపోయింది. ఇది ఎక్కడుందంటే బైబిల్లో దేవుడు చూపించాడు. మారు మనసు ఎలా ఉంటుందంట? శాంసన్ ఫోన్ చేశాడు ఒకరోజు, నా విలువ తెలియపరిచాడట దేవుడు, నాకు తెలియదు ఈ సంగతి. వాళ్ళ నాన్నకంటే ఈయన ఇంకా గొప్పోడు అని దేవుడు చెప్పాడంట. మీ నాన్న ప్రేమ చూపిస్తున్నాడు కానీ ఇది ఇంకా గొప్ప ప్రేమ, క్రీస్తు ప్రేమ అనగానే పెద్దగా ఏడుస్తున్నాడు ఫోన్లో. నాకేం భయం వేసింది. అప్పుడు పేమెంట్ కట్టి ఇంటికి పోయా. ఆ పక్కన బస్ సౌండ్లు, లారీలు కీ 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 అని చూస్తుంది. ఏమన్నా యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడే డబ్బులు కట్టించే రూపాయి లేదు.
ఏం శాంసన్ అన్నా, డాడీ అంటాడు, డాడీ డాడీ అంటాడు. అంటే నాయనా ఏడవలల్లు ఏడు చెప్పనన్నా ఏడ్సన్నా చెప్పు, లేకపోతే చెప్పని ఏడు, రెండు మిక్స్ చేస్తే మిక్స్ లాగా అయిపోయి నాకు భయం వేసింది. భయం భయంగా ఉంటుంది కదా ఎట్టైనా. అన్ను కూడా అప్పుడప్పుడు ఏడు డాడీ అడుగుతుంది మధ్యరాత్రిలో, ఏమైంది మంచి నిద్రలో ఉంటా, ప్రభా రేపు పొద్దున కూరగాయల డబ్బులు ఎట్టా అని ఆలోచిస్తా కూర్చుంటే డాడీ ఏడుస్తుంటే మళ్ళీ అప్పుడు పెట్రోల్ ఉంది అది బండిలో, పుట్టుకేది ఏదైతే వెళ్ళిపోలేము, పెట్రోల్ ఉండదు. అర్థమైందా? మహేందర్ గారు అయితే అట్ట ఉండదు, ఆయన డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తాడు. ఆ అమ్మాయి ఏడవదు, ఏయ్ అటుది అనగా ఏనకు రెడీ బండి వేసుకుని వస్తాడు. ఈ పాస్ గారికి డబ్బులు ఉన్నాయో లేవో, పెట్రోల్ ఉందో లేదో, ఎందుకు నేనే తీసుకెళ్దాం ఇంటికి. అర్థమైందా? మారు మనస్సు ఇచ్చినారా? ఎలా ఉంటారంట? హృదయ చూడు, నవ్వమంటే బాగా నవ్వుతారు, కనికరం చూపించుడు చూపిరు. వింటారా? చూద్దాం ఇక్కడ దేవుడు చెప్తున్నారు, హృదయ శుద్ధి సమాధానపరచువారు ఎలా ఉంటారు? దేవుని కుమారులు అని పడతారు. ఎంతమంది ఈ రోజున ఆత్మఫలములో ఉన్న ఆ ప్రేమ కలిగి ఉండాలని ఇష్టపడుతున్నారు? చూడండి, ఎన్ని రోజులు చెప్పినా నీ ఫలం పొందుకోవాలంటే ఆ ఫలము కలిగి ఉంటేనే, ఆ మారు మనసుకు తగిన ఆ ప్రవర్తన నువ్వు చేసినప్పుడే ఆ ఫలం పొందుకుంటావు, లేకపోతే పొందుకోలేవు. చెప్తున్నాడు దేవుడు చూడు, మత్తయి సువార్త 5:11, 12 వచనాల్లో ఏమంటుందంటే, క్రీస్తు నిమిత్తము జనులు నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు, ఆనందించుడి, సంతోషించుడి, పరలోకమందు వారి ఫలము అధికము, పరలోకమందు వారి ఫలము అధికమగును. హల్లెలూయా. నిన్ను ఎవడన్నా తిడుతుంటే గాడ్ బ్లెస్ you అనండి. తట్టుకోలేకపోతున్నాడు, తిడుతున్నారు. నిన్న 2000 ఇచ్చా చూడలేదు. నేను బట్టలు కొనుక్కోండి, నా చెల్లికి బట్టలు కొనిచ్చా, అది నన్ను బూతులు తిడుతుంది. తిట్టని ఏమిస్తుంది? నీకు ధన్యత ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. పరలోక రాజ్యంలో ఫలం పొందుకుంటున్నావు. మారు మనసు పొందినోడు ఏం చేస్తాడు? వెంటనే ఒక వ్యక్తి తిట్టంగానే ఫీల్ కాడు, వా what a mighty God, నిన్ను పెట్టాడా నాన్న నన్ను తిడతానికి అని గాడ్ బ్లెస్ you అంటారంట. నీ చేత తిట్టించి నాకు ధన్యత ఇచ్చాడా, నిన్ను దేవుడు దీవించునుగాక, దేవుడు మహిమపరచునుగాక.
అరే నీ చేత నన్ను తిట్టించి తిట్టించి నాకు ఆనందాన్ని దేవుడు ఇచ్చాడా? నా మీద అబద్ధముగా అంత నువ్వు చండాలంగా మాట్లాడతావా? దీని ద్వారా నాకు ఆనందం వస్తుందా అని మారు మనసు కలిగినోడు ఇలాంటి జ్ఞానం కలిగి ప్రైజ్ the lord అంటాడు. ఏమంటాడు? దేవునికి మహిమ చెల్లిస్తాడు. ఆ తిట్టిన వాళ్ళు ఏం చేస్తాడు? దీవిస్తాడు. నిన్ను తిడతాడు అంటే వాడు ఏమిస్తున్నాడు నీకు? ధన్యత ఇస్తున్నాడు. రెండోది ఏమిస్తున్నాడు? ఆనందం. మూడోది ఏమిస్తున్నాడు? సంతోషం. నాలుగోది ఏమిస్తున్నాడు? పరలోక రాజ్యంలో ఫలం. నాలుగు ఇస్తున్నాడు. నాలుగు ఇస్తున్నప్పుడు నువ్వేం చేయాలా? చక్కగా ఇంటికి పిలిచి గోంగూర చికెన్ అన్న పెట్టాలా వద్దా? చెప్పాలా? కూల్ డ్రింక్ తాగుతారా అనాలా వద్దా? ఇట్ట అంటున్నారు. అట్టే ఎవరు నేను తిట్టినా ఈ రోజున వాళ్ళు నీకు నాలుగు ఇస్తున్నారు. హల్లెలూయా. మారు మనస్సుకు తగిన ఫలము అనుభవించండి. వాక్యం దేవుడు ఏం చెప్తాడు? తగ్గించుకో అంటే తగ్గించుకో, దానికి తగ్గ ఫలము. తగ్గించుకుని వాడు హెచ్చింపబడును. వింటున్నారా? నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, వారు పరలోక రాజ్యమును చూచెదరు. ఇప్పుడు నీకేమొస్తుంది? ఫలం వస్తుంది. పక్కింటి వాళ్ళని తిట్టని ఏమైంది ఇప్పుడు? తిట్టని తెగ తిడుతున్నారంట గుంటూరులో ఇద్దరు ఆడవాళ్ళు. మా ఇంటికి కాగితాలు లేవు, ఏం కడతారు ఆ ఇల్లు? గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్తారంట. అన్నీ తెచ్చి అడిపెట్టి షాక్ అయ్యారు వాడు చూసి. దేవుడు అసాధ్యం కానిది ఏం చేస్తాడు దేవుడు? దేవుడు ఇంకోటి కూడా చెప్తాం, మనం బాగా డెవలప్ అవుతుంటే ప్రజలు దిగులు పడి అసూయ పడతారంట. ప్రజలు ఏం చేస్తారు? దిగులు పడి అసూయ పడతారు మనం డెవలప్ అవుతుంటే. అది కూడా నువ్వు గుర్తించాలి. ఒకడు అసూయ పడుతున్నాడంటే ఏంది? నువ్వు డెవలప్ అవుతున్నట్లు లెక్క. వాడిని రాళ్ళతో కూడా చంపేస్తా అనొద్దు. వింటున్నారా? వింటారా? మనం డెవలప్ అవుతుంటే అసూయపడి దిగులు పడతారంట ప్రజలు. మరి అంతగా మనల్ని దేవుడు బ్లెస్ చేయబోతున్నాడు. చూడండి, టోటల్గా క్రీస్తు మనస్సు, క్రీస్తు హృదయము, క్రీస్తు తగ్గింపు, క్రీస్తు ప్రేమ, క్రీస్తు కనికరము, జాలి, టోటల్గా క్రీస్తు లాగా ఎప్పుడైతే బ్యాప్టిజం తీసుకున్నావు, లేపబడి క్రీస్తు ఈ లోకానికి ఏ విధంగా ప్రత్యక్షపరచుకున్నాడో నిన్ను నీవు కూడా అలానే ప్రత్యక్షపరచుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. దానికి తగ్గ ఫలము ఈరోజు నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను ఎవరు నేను తిట్టినా ఏం కావట్లా, నేనేం ఫీల్, ఇదివరకు కొంచెం ఫీల్ అయ్యేవాడిని, ఆవేశపడేవాడిని, అసలు దేని ఫీల్ కావట్లా. ఇప్పుడు వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు.
వాక్యపు లోతుల్లోకి తీసుకెళ్తున్నాడు. ఆదివారం వచ్చిందా, ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ఈ 1000 దినాలు పోతాయి ఆదివారం లేకపోతే. మా చెల్లి, మా మరదల కొడుకు ఫోన్ చేస్తాడు, బాబు ఒకరోజు సెలవు పెట్టిరా హైదరాబాదు మధురై అంటాడు. ఏందిరా సెలవు పెట్టేది, మన చర్చి అయితే దీనికి సెలవు పెట్టి రావాలంట. నేను సెలవు పెడితే ఏమైతే అందరు సెలవు పెడతారు. వింటున్నారా? ఏముంటుంది మనకి? అర్థమవుతుందమ్మా మీకు? అర్థమవుతుందా? వాక్య జ్ఞానము కలిగి ఉంటావు. మారు మనసు కలిగి ఏం చేస్తున్నావు? నిశ్చయముగా నీ రోగాలు నేను భరించా. రోగం అప్పుడే ఉంటుంది. మారు మనసు పొందినాడు, అబ్బాబ్బాబ్బా నా రోగాలన్నీ నా దేవుడు 2022 సంవత్సరాల క్రితం భరించేశాడు. దరిద్రం ఉండగానే వెంటనే వస్తావు. మారు మనసు పొందినాడు ఎలా ఉంటాడు? అబ్బాబ్బాబ్బా నన్ను ధనవంతుడు చేయడు, ఆల్రెడీ దరిద్రుడిగా వచ్చేసాడు దేవుడు, ఆ ధనాన్ని నాకు ఇచ్చేసాడు. చూసారా? ఒక డీల్కి వెళ్తుంటే దేవుడు విశ్వాసం ఉంచాడు. విశ్వాసం ఉన్నప్పుడు ఏమవుతుంది అన్నాడు. విశ్వసిస్తే నిన్ను దేవుడు సిగ్గుపరచడు. అర్థమైందా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దేవుణ్ణి వెతకువారు ఆయన ఉన్నాడనియు వెతకు వారికి ఫలము దయచేయననియు నమ్మవలెను కదా. ఫలాన్ని ఇస్తాడని నమ్మాలా వద్దా? ఇప్పుడు మనకేం లేదు, పోషకుడు అని నమ్మాలా వద్దా? మారు మనసు పొందినోడు ఏం చేస్తాడు? నా పోషకుడు అంటాడు. శత్రువులు వస్తున్నప్పుడు ఏమంటాడు దేవుడు? వెంటనే మారు మనసు పొందినోడు, శత్రువులు ఇచ్చక నన్ను దేవుడు అప్పచెప్పడు, శత్రువు నా కాళ్ళ కింద తొక్కేస్తాడు దేవుడు, శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చాడు, ఏది ఎంత మాత్రం నాకు హాని చేయదు అనేస్తూ ఉంటారు. ఎవరు? మారు మనసు పొందినోడు. ఈరోజు నీ లైఫ్ స్టైల్ మారిపోవాలా వద్దా? మారు మనసు పొందినోడు క్రీస్తులో ధనవంతుడను, క్రీస్తులో శక్తివంతుడను, క్రీస్తులో బలవంతుడను, క్రీస్తులో ఆరోగ్యవంతుడు అని అంటాడు. కానీ అర్థమైందా? నాకు ఏ కుదువు లేదు అంటాడు. వింటున్నారా? ఇలాగా నీ లైఫ్ స్టైల్ మారిపోద్ది, నీ మాట తీరి మారిపోద్ది. ప్రైజ్ the lord. పెద్దలను గౌరవిస్తూ ఉంటావు, దైవజనులను గౌరవిస్తూ ఉంటావు, చిన్నల్ని పెద్దల్ని ప్రతి వారితో సమాధానంగా ఉండమన్నాడు దేవుడు. అలా ఉంటావు. ప్రతి ఒక్క బిడ్డని క్షమించమంటాడు, క్షమిస్తూ ఉంటావు. ప్రతి ఒక్క బిడ్డని ప్రేమించమంటూ ఉంటాడు, ప్రేమిస్తూ ఉంటావు. ఆకలైనవాడికి అన్నం పెట్టమంటే మారు మనసు పొందినవాడు అన్నం పెడుతూ ఉంటాడు. చూడు, చాలామంది రోడ్ల మీద అడుక్కునే వాళ్ళకి అన్నం పెడుతూ ఉంటారు. చాలా స్టైల్గా కార్లు దిగి, చూసారా ఎంత ప్రేమ అది. కుష్ఠోళ్ళు పట్టుకుంటూ ఉంటారు, కౌగిలించుకుంటూ ఉంటాడు. వాళ్ళు చేదరించుకోవడం, వాళ్ళెంత వీళ్ళెంత. ఒక డ్రెస్ మంచిదైతే ఒప్పుకోవట్లా, ఒకళ్ళు కారు కొంటే ఒప్పుకోవట్లా, ఒకళ్ళు ఇల్లు కొంటుకుంటే మొహాలు మాడిపోతున్నాయి, ఒకళ్ళు జనం వస్తే మొహాలు మాడి నలుగురు పాటలకు మొహాలు మాడుతున్నాయి. నిన్న నాకు దేవుడు చెప్పాడు, నా మీటింగ్కి 5 లక్షలు వస్తారు ప్రతి మీటింగ్ అని దేవుడు చెప్పాడని ఒక పాస్టర్తో నేనంటే అట్టుందే అట్టంత ఆశపడిపోయగలను అన్నాడు. నీకేందిరా బాధ, నాకు దేవుడు చెబుతుంటే.
ఏడ 25 years ఇండస్ట్రీడా నల్లగొట్టుబడి తొక్కి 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 నల్లగొట్టుటకు ఆయనకి ఇష్టమాయను, వ్యాధిని అనుగ్రహించడం ఆయనకి ఇష్టమైన. నల్లగొట్టి వ్యాధిని ఇచ్చి 5 లక్షల జనాలు ఇస్తాను అంటున్నాడు దేవుడు. ఎప్పుడు దానికి ముందు ఏం చేస్తున్నాడు? నల్లగొడుతున్నాడు. తర్వాత ఏం చేస్తున్నాడు? నారాలు. అయ్యా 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 ఈ పోట్లు వద్దయ్యా, బంగారం వద్దు, కానీ నన్ను బతికించి చాలయ్యా. మారు మనసు పొందినోడు ఎలా ఉంటాడు? తగ్గించుకుంటాడు, సాగిలు పడతాడు, లోబడతాడు. అయ్యా నువ్వు చెప్పినట్టే నేను వింటానయ్యా. ఆడ కోట్లు ఈడ కోట్లు పరిగెత్తబాక నా కుమారుడా, కోట్లున్న వ్యక్తిని నేనే నీలో ఉన్నా, నీలోనే ఉన్నా ధనవంతుడిని నేను నీలో, ఎక్కడికో పరిగెత్తబాక, వాళ్ళని నీ దగ్గరికి వస్తారంటాడు దేవుడు. వస్తారా రారా? వస్తారా రారా? ఈరోజు నీలో నీ లైఫ్ స్టైల్ మారిపోవాలొద్దా? నీలో ఉన్నాడా లేదు దేవుడు? ఆయన స్వరూపమా కాదా? ఆయన అవయవమా కాదా? ఆయన ఆత్మ కాదా నువ్వు? మరి దానికి తగ్గట్టు బిహేవ్ చేయాలొద్దా? దానికి తగ్గట్టు బిహేవ్ చేసి ఆ ఫలం నువ్వు పొందుకోవాలొద్దా?